Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ నెల నాలుగో తేదీ భారీ ర్యాలీగా తొలిసారిగా దర్శికి చేరుకుంటుండగా వివరాలను దర్శి నగర పంచాయతీ వైస్ చైర్మన్ టిడిపి నాయకుడు జి స్టీవెన్ తెలిపారు.
దర్శి నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రేపు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ అభ్యర్థిగా ఇచ్చినందువలన వారు దర్శి నియోజకవర్గ ప్రజలను కలవడానికయ్యి ఏర్పాటు చేసిన ర్యాలీలో పురమాయించుకొని శ్రీ సింగరకొండ ఆంజనేయులు స్వామి గారి యొక్క గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజలను చేయించుకొని అక్కడి నుండి అద్దంకి మీదుగా బయలుదేరి మన దర్శి ఏరియా వద్ద పుల్లిపాడు దాకా రావటం జరుగుతున్నది. అక్కడి నుంచి దర్శి మండల ప్రజలందరూ, దర్శి టౌన్లో ప్రజలు మొత్తం కూడా అక్కడికి ర్యాలీగా వెళ్ళేసి ఒక రెండు వేల మోటార్ సైకిళ్ళు, ఒక మూడు నాలుగు వందలు కార్లు తో అక్కడి దాకా వెళ్ళి అక్కడి నుండి నేరుగా గడియార స్తంభం వద్దకి ర్యాలీగా వచ్చి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయించి తదుపరి తెలుగుదేశం పార్టీ ఆఫీసు దగ్గరికి వచ్చి ప్రతి ఒక్క నాయకుల్ని, కార్యకర్తలను కలవడానికి మేడం గారు రేపు దర్శి విచ్చేస్తున్నారు. దీనికి మన దర్శి ఎక్స్ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, దర్శి టిడిపి నాయకులు ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, ఇంకా తెలుగుదేశం పెద్దలకు కానివ్వండి, దర్శి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడుతున్న శ్రీమతి లక్ష్మి గారికి రేపు మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో టికెట్ ఇస్తున్నారు కాబట్టి ఈ జరగబోయే ఎలక్షన్లో సైకిల్ గుర్తుకు ఓటేసి లక్ష్మి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఉదయం సుమారు పదకొండు పదకొండున్నర కల్లా మన అద్దంకి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్దకు చేరుకొని అక్కడ పూజలు చేయించుకొని అక్కడి నుంచి అద్దంకి మీదుగా మన పోలవరం అడ్డ రోడ్డు దాకా రావటం జరుగుతుంది. అక్కడి నుంచి పులిపాడు వచ్చే సమయానికి సుమారు టైము మూడు ఆ ప్రాంతం కావచ్చు. అక్కడి నుంచి పులిపాడు నుంచి దర్శి టౌన్ వరకు ర్యాలీ, భారీ ర్యాలీతో వస్తున్నాం కాబట్టి సాయంకాలం ఐదు గంటలు అవుతుంది. ఆ యొక్క ఐదు గంటల నుంచి గడియార స్తంభం వద్ద ఒక అరగంట మేడం గారు, పాపారావు గారు, ఇంకా టిడిపి నాయకులు, జనసేన నాయకులు, బీ బీజేపీ నాయకులు మాట్లాడటం జరుగుతుంది. తదుపరి అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రత్యేక కార్యక్రమాన్ని మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది నాయకులతో. అనంతరము ప్రతి ఒక్కరికి అక్కడికి వచ్చిన వారికి అల్పవిందు కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది.